డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో చాలా మంది ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? దానికి గల కారణం ఈ యొక్క సెక్టార్ లోపమా, లేదంటే ఈ యొక్క బిజినెస్ లోపమా, లేదు అనంటే వారి యొక్క మైండ్ సెట్ లోపమా, మైండ్ సెట్ ప్రాబ్లమా అని కనుక ఒకసారి పరిశీలించి చూస్తే ఇది కేవలం వారి యొక్క మనస్తత్వ లోపం, మైండ్ సెట్ ప్రాబ్లం మాత్రమే అని చెప్పొచ్చు. ఇలా చెప్తే ఇది చాలా హార్ష్గా ఉంటుంది, ఇది ఎవరికి జీర్ణం కాదు, కానీ ఇదే పచ్చి నిజం. ఎందుకంటే ఇరవై ఆరు సంవత్సరాల అనుభవం నుండి వచ్చినటువంటి వాస్తవం ఇది. మరి ఈ యొక్క విషయం ఏంది పూర్తిగా తెలుసుకోవాలి అని అంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను మీ Ravindra Kota, sales with N L P coach. Business blame చేయడం చాలా ఈజీ. ఈ బిజినెస్లోకి వచ్చాక ఫెయిల్ అయిన వాళ్ళందరూ చెప్పేటువంటి మాటలు ఏమిటంటే, ఈ యొక్క కంపెనీ బాగాలేదు, అదేవిధంగా మా ప్రొడక్ట్ వచ్చేసి చాలా కాస్ట్లీ ఉంది, నా యొక్క అప్లైనర్ నాకు సపోర్ట్ చేయట్లేదు, నా టీం వాళ్ళు నాకు సపోర్ట్ చేయట్లేదు, నా టీం వాళ్ళు నా మాట వినట్లేదు, నా టీం వాళ్ళు బిజినెస్ చేయట్లేదు, అదేవిధంగా మార్కెట్ చాలా డల్గా ఉంది, దాంతో పాటుగా నా టైం కూడా బాగలేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ my dear friends, ఒక్కసారి కనుక మనల్ని మనం పరిశీలించుకుంటే, మన అంతరాత్మ మీద చేసుకొని కనుక మనం మాట్లాడగలిగితే, మరి ఇదంతా జరుగుతుంది అని వాస్తవమే చెప్తున్నావు, కానీ నువ్వు నీ టీంకి కోఆపరేషన్ చేస్తున్నావా? నువ్వు కన్సిస్టెన్సీగా బిజినెస్ చేస్తున్నావా? కన్సిస్టెన్సీగా సేల్స్ చేస్తున్నావా? అదేవిధంగా వీటన్నింటి మీద నీ యొక్క సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది, నీ యొక్క ఫలితాలు వస్తాయి. ఇది కనుక పరిశీలించకపోయి నువ్వు నీ వాస్తవాన్ని అంటే నీ లోపాల్ని నువ్వు పరిశీలించుకోకుండా మరి ఎదుటి వారి మీద నువ్వు ఏవైతే నువ్వు ఎత్తి చూపుతున్నావో, ఎదుటి వారి లోపాల్ని నువ్వు ఎత్తి చూపుతున్నావో, అప్పటి వరకు మన ఈ బిజినెస్ లో సక్సెస్ తీసుకోలేము my dear friends. కానీ ఈ బిజినెస్ కనుక చెడ్డది అయితే, ఈ బిజినెస్ కనుక నిజంగా మీరు అన్నట్టు వాస్తవంగా మనకు ఫలితాలు వస్తలేవు అనుకుంటే, ఇక్కడ ఖచ్చితంగా అందరూ ఫెయిల్ అవుతున్నారు అనుకుంటే, మరి మనకంటే ముందు చాలా మంది ఉన్నారు కదా, మనతో పాటుగా ఇంకా కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు సక్సెస్ అవుతున్నారు కదా, వాళ్ళు ఆల్రెడీ ఆ మార్కెట్లో ఉన్నారు, వాళ్ళు కూడా మీతో పాటుగానే అదే ప్రోడక్ట్ వాడుతున్నారు, అదే కంపెనీలో ఉన్నారు, అదేవిధంగా వారికి కూడా టీం ఉంది, కానీ వాళ్ళు అద్భుతాలు చేస్తున్నారు, వాళ్ళు మంచి ఇన్కమ్ తీసుకుంటున్నారు, మంచి ప్రమోషన్స్కి వెళ్తున్నారు. కారణం ఏమిటో తెలుసా? వాళ్ళు కన్సిస్టెన్సీగా వర్క్ చేస్తున్నారు, వాళ్ళు రెగ్యులర్గా మీటింగ్స్ చేస్తున్నారు, అదేవిధంగా వాళ్ళు సక్సెస్ఫుల్ మైండ్ సెట్స్తో ఉన్నారు. అందుకే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతిరోజు టీమ్స్ కోఆపరేషన్ చేస్తున్నారు, టీంతో టచ్లో ఉంటున్నారు, జూమ్ మీటింగ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, ఈవెంట్స్ చేస్తున్నారు, రస్ ప్రోగ్రాంలు చేస్తున్నారు, ఇన్ని రకాల కోఆపరేషన్ చేస్తున్నారు, అదే కంపెనీలో ఉన్నారు, అదే ప్రొడక్ట్ వాడుతున్నారు. నువ్వేమో ఫెయిల్ అవుతున్నావు, మరి వాళ్ళేమో సక్సెస్ అవుతున్నారు. మరి దీనికి గల కారణం ఏమిటి? నీ యొక్క మైండ్ సెట్ లోపమా, లేదు అని అంటే ఈ యొక్క కంపెనీ అండ్ ప్రోడక్ట్ లోపమా? ఒక్కసారి ఆలోచించు మిత్రమా.
ఇక్కడ సక్సెస్ అయ్యే ప్రతి ఒక్క లీడర్ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే వాళ్ళు డైలీ యాక్షన్లో ఉంటారు, కన్సిస్టెన్సీగా వర్క్ చేస్తారు, కన్సిస్టెన్సీగా జూమ్ మీటింగ్ చేస్తారు, కన్సిస్టెన్సీగా వాళ్ళు వర్క్లో ఉంటారు. అందుకే వారు సక్సెస్ అవుతున్నారు. అదే కంపెనీలో మనమున్నాం, అదే కంపెనీలో ఫెయిల్యూర్ పర్సన్స్ ఉన్నారు. ఫెయిల్యూర్ పర్సన్స్ ఫెయిల్ కావడానికి గల కారణం ఏమిటి అని అంటే వారి యొక్క మైండ్ సెట్ లోపం మాత్రమే my dear friends. అదేవిధంగా మరి ఇంకా మూడో కారణం తీసుకున్నట్లయితే ఫెయిల్యూర్ పర్సన్స్ చేసేటువంటి పని ఏమిటి అని అంటే వాళ్ళు నాలెడ్జ్ తీసుకుంటారు కానీ యాక్షన్ తీసుకోరు. ఇప్పుడు చాలా మంది ఎందుకు ఫెయిల్ అవుతున్నారు గల కారణం ఏమిటి అని అంటే వాళ్ళు యూట్యూబ్లో నాలెడ్జ్ తీసుకుంటారు, మీటింగ్స్ అటెండ్ అవుతుంటారు, అదేవిధంగా బుక్స్ చదువుతుంటారు, అన్ని కోణాల నుంచి నాలెడ్జ్ తీసుకుంటారు. నాలెడ్జ్ ఎక్కువ, యాక్షన్ తక్కువ. మరి నాలెడ్జ్ ఏదైతే ఉందో మనం తీసుకుంటే నాలెడ్జ్ అంతా కూడా మనం యాక్షన్లో పెట్టకుంటే అది మనకు ఫలితాన్ని ఇవ్వదు my dear friends. నా యొక్క గురువులు ఏమన్నారంటే మనకు ఎప్పుడైతే నాలెడ్జ్ ఉంటుందో మనకు నాలెడ్జ్ is a power అని చెప్పి చాలా మంది అనుకుంటారు. No my dear friends, knowledge is a power కాదు, applicable knowledge is a power. మన దగ్గర ఎంత నాలెడ్జ్ ఉంటే ఏం ప్రయోజనం? ఇప్పుడు చాలా మంది ఏం చేస్తుంటారంటే మన అన్ని మీటింగులు అటెండ్ అయ్యి ఎన్నో డైరీస్ నింపేస్తుంటారు, ఎన్నో బుక్స్ నింపేస్తుంటారు, పూర్తిగా వాటిని పూర్తి చేసి కంప్లీట్ చేసి వాళ్ళ దగ్గర ఉంచుకుంటూ ఉంటారు. మన దగ్గర ఎన్ని బుక్కులు నింపాము, ఎంత నాలెడ్జ్ ఉందనేది ఇంపార్టెంట్ కాదు, ఆ నాలెడ్జ్ని ఎంతవరకు అప్లై చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. దాని మీదనే మన యొక్క సక్సెస్ ఆధారపడి ఉంది, దాని మీద మన ఫలితాలు ఆధారపడి ఉన్నాయి. కాబట్టి మన దగ్గర ఎంత నాలెడ్జ్ ఉన్నా కూడా అప్లై చేయని నాలెడ్జ్ అంతా దేనితో సమానం అంటే నా గురువులు నాకు చెప్పారు, అది చెత్త బుట్టతో సమానం. ఎన్ని డైరీలు నింపినా కూడా దాన్ని మనము ఫీల్డ్లో కనుక అప్లై చేయకపోతే, మన మార్కెట్లోకి వెళ్ళి కనుక దాన్ని ఆచరించకపోతే అది మనకు చెత్తతో సమానం అని చెప్పారు. కాబట్టి నాలెడ్జ్ ఎంత ఉన్నదన్నది కాదు ముఖ్యం, నీకున్నటువంటి నాలెడ్జ్ని నువ్వు ఇమీడియట్గా యాక్షన్లో పెడుతున్నావా లేదా, అదేవిధంగా కన్సిస్టెన్సీగా పనిచేస్తున్నావా లేదా, దీని మీద మన యొక్క సక్సెస్ ఆధారపడి ఉంది. దీనివల్లనే మనం సక్సెస్ తీసుకున్నటువంటి అవకాశాలు ఉంటాయి my dear friends. చాలా మంది డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ లో ఎందుకు ఫెయిల్ అవుతున్నారంటే దానికి గల కారణం ఇంకొకటి ఉంది. ఏంటో తెలుసా? అది ఈజీ మనీ మైండ్ సెట్. ఈ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ లో ఏదైనా డేంజరస్ ఉంది అని అంటే, అతిపెద్ద విషయం ఏదైనా ఉంది అని అంటే అది easy money mind set my dear friends. చాలా మంది ఎందుకు ఫెయిల్ అవుతున్నారంటే మనము తొందరగా ఆరు నెలల్లోనే లక్ష రూపాయలకి వెళ్ళిపోవాలి, ఒక రెండు సంవత్సరాల్లోనే మన జీవితం అంతా మారిపోవాలి, అదేవిధంగా నాకు తొందరగా పెద్ద టీం బిల్డ్ కావాలి, నాకు పెద్ద ఇన్కమ్ రావాలి, నాకు పెద్ద చెక్ రావాలి, నేను షార్ట్ టైంలోనే కంపెనీలో ఉన్నటువంటి టాప్ లెవెల్కి వెళ్ళిపోవాలి, ఇలాంటి మైండ్ సెట్తో చాలా మంది ఉన్నారు. అటువంటి వారు మాత్రమే ఫెయిల్ అవుతారు. కానీ ఇక్కడ మనం ఒక వాస్తవాన్ని గ్రహించాలి. ఈ సృష్టి లోపల మనం దేన్ని తీసుకున్నా కూడా దానికి ఒక సర్టెన్ టైం అంటూ ఉంటుంది. ఒక విత్తనాన్ని నాటినామంటే ఆ విత్తనం మెల్లగా మొలకెత్తుతుంది, అది మొక్కగా మారుతుంది, అది చెట్టుగా పెరుగుతుంది, తర్వాత మనకు ఆ పూత కాస్తుంది, తర్వాత కాయ కాసి పండు మక్కి అప్పుడు మనకు తినడానికి ఉపయోగపడుతుంది. దానికి ఒక ప్రాసెసింగ్ ఉంది, ఒక టైం టేకింగ్ ప్రాసెస్ ఉంది. ఇది మర్చిపోతున్నాం మనం.
ఒక ఆడబిడ్డ తను ప్రెగ్నెన్సీ వచ్చింది అని అంటే డెలివరీ కావడానికి ఒక టైం టేకింగ్ ప్రాసెస్ ఉంది. తొమ్మిది నెలల వరకు వేచి ఉండాల్సిన అవసరం ఉంది. అంతేగాని మా ఇంట్లో ఎవరు లేరు సార్, మాకు తొందరగా బిడ్డ కావాలి అని అంటే ఆ బిడ్డ రాదు. ఒకవేళ మనం బలవంతన తీసినా కూడా ఆ బిడ్డ మన చేతిలో ఉండదు my dear friends. So ఈ వాస్తవాన్ని గ్రహించాలి. ఇక్కడ ఎందుకు ఫెయిల్ అవుతున్నారు చాలా మంది, కారణం ఏంటి అని అంటే ఈ యొక్క ఈజీ మనీ మైండ్ సెట్. తొందరగా డబ్బులు సంపాదించాలి, నేను రాత్రి రాత్రే నేను కరోడ్పతి అయిపోవాలి, నేను ఆరు నెలల్లోనే నేను మొత్తము డబ్బంతా సంపాదించాలి అనుకోవడం అనేది డేంజరస్. దీనివల్లే చాలా మంది ఏం చేస్తున్నారంటే, మనం ఒక కంపెనీలో నిలకడగా ఉండగా మనం ఏదేదో కంపెనీలో పడి తిరుగుతున్నాము, ఎవరు ఏది చెప్తే దాన్ని నమ్మి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ మనం పనిచేస్తూ ఉంటాం, ఇక్కడ మనకు ఒక ప్రాసెసింగ్ ప్రకారమే డెవలప్మెంట్ ఉంటుందనే విషయాన్ని మర్చిపోయి ఎవరు వచ్చి చెప్తారు అక్కడ ఏ మనకు మెల్లగా డబ్బులు వస్తాయి, అక్కడ నీకు లేటుగా డబ్బులు వస్తాయి, ఇక్కడ మేము వేరే కంపెనీ వచ్చింది, అది ఈ రోజే రాత్రి స్టార్ట్ అయింది, ఈ రోజే స్టార్ట్ అయింది, దాంట్లో ముందుంటే మనకు చాలా డబ్బులు వస్తాయి అనేటువంటి చెప్పగానే మనకు ఈజీ మనీ మైండ్ సెట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరూ ఇమీడియట్లీగా క్విట్ అయిపోతారు, జంప్ అయిపోతారు. దీనివల్ల చాలా మంది డైరెక్ట్ సెల్లింగ్ లో ఫెయిల్ అవుతున్నారు. డైరెక్ట్ సెల్లింగ్ కి వీళ్ళ వల్లే ఒక బస్ట్ పడుతుంది మనకు, దీనివల్లే మనకు చెడ్డ పేరు వస్తుంది. My dear friends, మనం ఫెయిల్ కావడం గల కారణం ఏంటంటే డైరెక్ట్ సెల్లింగ్ లో ఇది ఒక కారణం ఉంది. ఆ టీం నిర్మాణం అయిన తర్వాత ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి ఫ్రూట్స్ వస్తాయి. అప్పటి వరకు ఖచ్చితంగా వేచి ఉండాల్సిందే. టీం బిల్డ్ చేయాలి, దాంతో పాటుగా సిస్టమ్ ప్రకారం పనిచేయాలి. ఆ సిస్టమే మనకు ఫలితాలను ఇస్తుంది. ఆ సిస్టమే మన యొక్క తలరాతను పూర్తిగా మార్చేస్తుంది. ఆ సిస్టమ్ ప్రకారం పనిచేయాల్సిన అవసరం వస్తుంది. కానీ ఇక్కడ మన మైండ్ సెట్ ని కనుక షిఫ్ట్ చేసుకోలేదు, మన మైండ్ సెట్ కనుక మార్చుకోలేదు అని అంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఎలాంటి ప్రయోజనాలు ఉండవు. చిట్ట చివరికి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది. చిట్ట చివరిగా నేను చెప్పే విషయం ఏమిటి అని అంటే, ఈ బిజినెస్ లో ఎందుకు ఫెయిల్ అవుతున్నాం? ఈ ఐదు కారణాల వల్లే ఫెయిల్ అవుతున్నాం. సో ఇక్కడ మనం చేయాల్సిన పని ఏమిటి అని అంటే, మన బిజినెస్ లో ఎందుకు ఫెయిల్ అవుతున్నాం, ఈ బిజినెస్ ప్రాబ్లమా లేదా మైండ్ సెట్ ప్రాబ్లమా అనేది ఒకసారి ఆలోచించి, ఒకసారి మన గుండె మీద చెయ్యి వేసుకొని పరిశీలించుకుంటే అది మనకు అర్థమవుతుంది. అప్పుడు అర్థమైనప్పుడు మనల్ని మనం మార్చుకున్నప్పుడు, మన మైండ్ సెట్ ని మార్చుకొని కనుక బిజినెస్ చేసి ఒక డిసిప్లైన్డ్గా, ఒక కన్సిస్టెన్సీగా, ఒక ఫోకస్డ్గా, ఒక సిస్టమేటిక్గా వర్క్ చేయగలిగితే మనం ఇక్కడ అద్భుతాలు చేయగలుగుతాం, భావితరాల వారికి బంగారు బాటలు వేయగలుగుతాము my dear friends. So మరి ఇక్కడ బిజినెస్ లోపం కాదు, ఇది మైండ్ సెట్ లోపం అనే విషయాన్ని అర్థం చేసుకున్నారని చెప్పి కోరుకుంటూ, మరి ఈ యొక్క ఛానల్ ద్వారా నేను ఎలాంటి కంపెనీని ప్రమోట్ చేయను, అదేవిధంగా ఎలాంటి హైప్స్ ఇవ్వను, అదేవిధంగా ఎలాంటి మోటివేషన్స్ ఉండవు.
డైరెక్ట్ సెల్లింగ్లో నాకున్నటువంటి ఇరవై ఆరు సంవత్సరాల అనుభవం నుండి వచ్చినటువంటి వాస్తవాల్ని మాత్రం మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పటి వరకు డిస్కస్ చేసినటువంటి ఈ ఐదు పాయింట్లలో మీకు ఏ పాయింట్ బాగా నచ్చిందో మరి దాని గురించి ఒకసారి కామెంట్ చేయండి. మరి ఈ యొక్క వీడియో మీకు క్లారిటీ ఇచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి thank you very much for watching this video. Your Ravindra Kota, Sales with N L P coach. Thank you.